Hello hi friends, welcome to Jyothi's world. Hi friends, అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే కూడా చాలా బాగున్నాం బాబా. ఇప్పుడైతే నేను మా ఆయన అయితే పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్ కాడికి అయితే వెళ్తున్నాం అనమాట. ఒక్క పూట బడి అయితే స్టార్ట్ అయిపోయింది పిల్లలకు. మన సోమవారానికి వెళ్ళి పొద్దుగాల అయితే 8 కాదు 7:30కే స్టార్ట్ అనమాట పిల్లలకి స్కూల్. ఇప్పుడైతే 1 గంటలకి ఇడుస్తారు. టైం అయితే అయ్యింది 1. స్కూల్ కాడికి అయితే పోతున్నాము పిల్లల్ని అయితే తీసుకురావడానికి. ఇక్కడ భగీరథలు అన్ని చెట్లు అయితే బాగా అన్ని మామిడి చెట్లే అసలు భలే ఉంటాయి, పెద్ద పెద్ద మామిడి చెట్లు అసలు. అప్పుడు ఇంత గల్లి కూడా ఏడుండే కింద, మస్తు గల్లి అయింది ఇప్పుడు. స్కూల్ కాడికి అయితే వచ్చినాం, పిల్లలు అయితే వస్తున్నారు. హాయ్ చెప్పు పవిత్ర. ఇక్కడ కనిపిస్తున్న మామిడి చెట్టు కాయలు కనిపిస్తున్నాయో లేదు కానీ మస్తు మామిడికాయలు ఇస్తారు చెట్టుకు. అన్ని స్కూల్ బస్సులే వస్తున్నాయి అక్కడ సైడ్ నుంచి ఇక్కడ సైడ్ నుంచి. ఇక స్కూల్ ఇచ్చే టైం అయింది. ఎండ కూడా ఫుల్ కొడుతుంది. చూడండి స్కూల్ బస్సులు, స్కూల్ ఆటోలు అవే ఫుల్ అవుతున్నాయి. వాటర్ పట్టుకోకినాడా?
కరెక్ట్ పెడతాను. దీన్ని అట్లా పట్టుకొని పట్టు.
నీళ్ళంట పట్టినా నా డాడీకి. వీళ్ళని తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము. పిల్లల కోసం అయితే వంట నేను ఏం చేసినా ఒకసారి అయితే మీరు చూసేయండి. వంట అయితే చోలకాయ కర్రీ అంటే గోకరకాయ ఫ్రై చేసిన, పచ్చి పులుసు చేసిన, అంటే దాంట్లో పల్లి లేకుండా ఉట్టుగా మోటుగా అనమాట. ఇది వచ్చేసి తోటకూర ఫ్రై, రైస్. ఇదైతే వచ్చేసి అంబలి, వేడి వేడిగా అంబలి అయితే కూడా
అమ్మ తాతరా అడుగు ఫస్ట్.
తాగుతారా? ఫస్ట్ అంబలి తాగుతారా? తాగుతారంట.
అమ్మ తాతరా నన్ను తాతరా?
అంబలి తాగుతాం ఫస్ట్.
నువ్వు కిన్నే
నేను కూడా అన్నం తీసుకురా నాకు అమ్మ.
అంబలి తాగుతావా?
సరే అయితే కొంచెము అంబలి తాగితే మళ్ళీ ఇప్పుడు తినలేరు హ్యాపీ. డోర్లు దబ్బ దబ్బ చూడండి. అంబలి అయితే వేసిన, అంబల్లో కొంచెము బియ్యం వేసి ఇట్లా తాగేటప్పుడు మనకు మధ్య మధ్యలో ఇట్లా అన్నం వస్తుంది, బాగుంటుంది. డాడీకి అన్నం అంట, అన్నం వేసుకోదురా మరి చేతి కడుకుందిరా.
రేపు అంబలి బిర్యానీ.
అవు చేయాలి దా.
అంబలి చేసి రేపు పల్లీలు వేస్తే దాన్ని మంచి టేస్ట్ వస్తుంది.
పల్లీలు లేవుగా తెస్తావా?
పల్లీలు ఎవరు పావు కిలో పల్లీలు ఇచ్చి
దా హ్యాండ్ వాష్ చేసుకో నువ్వు.
అది చేసి పల్లీలు వేసి చేస్తే అయిపోతుంది. పల్లీలు
కడుక్కో, చాయ్ కడుక్కో, అన్నం అయితే పెట్టేస్తా నీకు.
పల్లీలు అది మంచిగా పల్లీలు వేసి.
అది ఏం కాదు.
గోకరకాయ పచ్చి పులుసు మంచి కాంబినేషన్ ఈరోజు మంచిగా ఉంది, టేస్ట్ చాలా తెలుసా.
మేమైతే తినేసినాము ఇంకా.
లక్కీ ఆడు తింటాడు చూడు, లక్కీ ఆడు
నేను మా ఆయన యాపీ ముగ్గురం అయితే తినేసినాం. మా దిక్కైతే ఎండలు అయితే చాలా కొడుతున్నాయి ఫ్రెండ్స్. మరి మీ దిక్కు ఎండలు ఎట్లా ఉన్నాయో అయితే కామెంట్ అయితే చేయండి. అది కాక నిన్నటి సందికెళ్ళి కొంచెం మోడం మోడం అయితే ఉంది, గాలి పెడుతుంది కానీ అయినా కూడా మస్తు వేడి ఉంటుంది తెలుసా. శివరాత్రి పోయినాక ఖచ్చితంగా వర్షం అయితే పడుతుందంట. అప్పుడు శివుడు పాదాలు కడగడానికి అయితే వర్షం పడుతుంది అని అన్నారు. అంటే ఎవ్రీ ఇయర్ పడుతుంది. పోయిన సంవత్సరం కూడా మనం బయట బాల్కనీలో పడుకున్నప్పుడు ఇంత వర్షం పడింది రాత్రి పూట, లేచి రాలే లోపలికి. ఈసారి కూడా మా అందుకే రాత్రి కూడా కొంచెం చినుకులు పడ్డాయి, వర్షం పడుతున్నట్లే అనిపించింది. అవును బిడ్డ, నువ్వు రాసుకునేటప్పుడు పడిందిరా, చినుకులు పడినాయి. అప్పుడు పిన్ని వీనికి పిల్లకి తినబెట్టడానికి వచ్చినప్పుడు చినుకులు అయితే పడ్డాయి.
లక్కీ నువ్వు రాసుకో నువ్వు.
ఇంకా
ఏం చెప్తావు?
వర్షం అయితే పడుతుంది, ఏమో తెలియదు, మోడం అయితే ఉంది, వర్షం పడుతుంది అని అనుకుంటున్నా, తెలీదు.
క్వశ్చన్ పేపర్ చేయాలా?
ఏం చేయాలి? క్వశ్చన్ పేపర్ ఏం చేయాలి? ఏదో కానీ ఇంకా తిన్నాక ఆ పని అయితే చేసేసుకో. మామిడికాయలు తెచ్చిన నిన్ననే, చెల్లెలు తాగేసింది అంబలి. మనము పప్పులకు గంగవల్లి కూర పప్పు కోసం అని అయితే తీసుకొచ్చిన.
ఇప్పుడు ఒకటి సగం కోసుకుంటాను.
కోద్దాము, ఒకటి కోసుకుందాము. కోసుకొని దాని మీద కొంచెం ఇట్లా ఉప్పు మిరపొడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. కొంచెం అంబల్లో పెట్టుకొని తిందాం. అంబలి కూడా తాగలే, డాడీ కూడా తాగలే, నేను కూడా తాగలేదు. మీరు కూడా ఎంతమంది అంబలి చేసుకుంటున్నారో చెప్పండి ప్లీజ్, కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఎండలు మస్తున్నాయి కదా, ఇంకా అంబలి చేసుకొని అయితే తాగాలి, మనకు హెల్త్కి కూడా మంచిది అనమాట. అందుకోసం అయితే అంబలి కూడా చేసినాం ఈరోజు మేము.
ఏంటంటే
నాదేం చేయండి నేను.
ఇంకా చూడు ఎట్లా చేస్తాడు, చిరాకు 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 ఫేస్ వేసుకొని.
అట్లా కాదు, మనం తినేటప్పుడు పెడతారా?
మీ ఇంట్లో కూడా ఇట్టే చిరాకు చేస్తారా? మా ఇంట్లో అయితే మా ఆయన అయితే పెద్ద బుక్కు రాయాలి అనమాట. చిన్న చిన్న దానికి చిరాకు చిరాకు, చిన్న చిన్న దానికి చిరాకు చిరాకు చేస్తుంటాడు. మీ ఇంట్లో కూడా ఇట్లా చేస్తారా? మీ ఇంట్లో వాళ్ళు కూడా చేస్తే కామెంట్ అయితే పెట్టండి, ఎట్లా చేస్తాడో మా ఆయనకు ఓ రోజు తెలియకుండా, మా ఆయనకు తెలియకుండా ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు అనేది ఒక
చేయరు.
ప్రాంక్ చేయనీకి రాదు నీకు మళ్ళా.
వీడియో అయితే చేసి పెడతా. నువ్వు మూసుకొని ఉండు గప్పుగా. చూడు, స్కూల్ ఒక్క పూట స్కూల్ ఉండి అబ్బబ్బబ్బా ఇంటికి తోలుకొని వస్తే మాకైతే అబ్బబ్బా నరకము. మా పిల్లలతో చుక్కలు చూపిస్తారనమాట. ఓ పెద్ద సెటర్లు వేస్తున్నాడు అమీన్ అయ్యా.
నీకు రాదు.
గప్పుకుండు. రేపైతే అమ్మలి వీడియో అయితే చేస్తాను. అమ్మలు ఇలా పల్లీలు వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. రేపు చేసిన అంబలి రేపు వీడియో అయితే చేసి పెడతాను. ఖచ్చితంగా మీరు కూడా ఆ వీడియో చూసి చేసుకోండి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా అంబలి ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారు అనమాట. అంబలి చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు వేయడం వల్ల అంత టేస్టీగా వస్తుంది. పల్లీలు కొంచెం రైస్ నూక నూక చేసి వేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆ వీడియో అయితే రేపు ఖచ్చితంగా పెడతా నేను. ఈరోజు కూడా చేసిన, ఈరోజు వీడియో చేయలేదు కానీ ఈరోజు కూడా చేసిన. రేపైతే ఆ వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది, చూడండి మీరు కూడా. అలాగే ఇంతవరకు నన్ను సపోర్ట్, ఇంతలా మీరు అందరు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా thanks. అందరికీ చాలా ధన్యవాదాలు. ఇంకా ఇంకా ముందు ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తాయి అనమాట. ఈరోజు బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.